హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. క్లాస్ నెంబర్ టూ ఎలా ప్రాక్టీస్ చేశారండి? అందరూ కూడా బాగా ప్రాక్టీస్ చేశారా? ప్రాక్టీస్ చేసినవి నాకు కొంతమంది పెట్టారండి ఇన్స్టాగ్రామ్లో, బాగా ప్రాక్టీస్ చేశారు. అలానే ప్రతిదీ కూడా ప్రాక్టీస్ చేస్తే మీకు అన్నీ వచ్చేస్తాయండి. ఈరోజు అయితే క్లాస్ నెంబర్ త్రీ. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు మొత్తం ఏంటి ఈ క్లాసు, క్లాస్ త్రీ చెమ్కీ వర్క్ అండి. చెమ్కీని మనం ఏ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తాను. ఇప్పుడు ఒక లైన్ని డ్రా చేసుకుందామండి. ఈ లైన్ మీదే చెమ్కీని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ చెమ్కీ వర్క్ని మనం ఎక్కడైనా కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఈ మోడల్లో స్టిచ్ చేసుకుంటే చెమ్కీ వర్క్ చాలా బాగుంటుంది. ముందు నేను ఫస్ట్ క్లాస్లో చెప్పినట్టుగానే నీడిల్కి ఇది ఆపోజిట్ కలర్స్ చూపిస్తున్నానండి మీకు. లేదు అనుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఇది బ్లాక్ కలర్ బ్లూ కలర్ తీసుకున్నాను, ఈ చెమ్కీస్కి ఏమవుతుంది, ఇది కలర్ కనిపిస్తుంది కదా. అలా కాకోకుండా గోల్డ్ కలర్ తీసుకుంటే గోల్డ్ కలర్ మీకు ఏట్లకైనా మ్యాచ్ అయిపోతుందండి. ఈ విధంగా చెమ్కీని అయితే నీడిల్లోకి తీసుకోవాలి, కొంచెం కిందకి ఇలా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత చెమ్కీని ఈ విధంగా పైకి అనుకోవాలి. అనుకున్న తర్వాత ఈ చివర నుంచి కొద్దిగా మనం కిందికి తీసుకోవాలి నీడిల్ని పైకి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇందులోకి ఒక చెమ్కీ అనేది తీసుకుని ఇప్పుడు ఈ ఇందులోకి స్టిచ్ చేసుకోకూడదండి, ఈ హోల్లో స్టిచ్ చేసుకోకూడదు. మనం ఈ చివర ఎక్కడైతే ఉందో అక్కడే నీడిల్ని అనేది కిందకి దించుకోవాలన్నమాట. ఈ విధంగా చూసారు కదా. మళ్ళీ కొంచెం యువతల, మళ్ళీ కిందకి కరెక్ట్గా అక్కడికి, మళ్ళీ కొంచెం కింద. చూసారు కదా, ఇట్లా మొత్తం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమేనండి. మీకు జూమ్లో కూడా చూపిస్తాను కావాలంటే.
ఇవి స్మాల్ చెమ్కీస్, కొంచెం పెద్ద చెమ్కీస్ కూడా ఉంటాయి. ఓన్లీ చెమ్కీ వర్క్స్ తోటి శారీస్ కూడా వస్తున్నాయండి. మనం కావాలంటే అలానే మనం శారీస్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఆరు నీడిల్స్ అవన్నీ వచ్చినాయి అయితే ఈ మధ్య కాలమేనండి. ఈ మధ్య కాలం అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వచ్చినాయి. ఇంతకు ముందు అయితే ఇదే విధంగా నార్మల్ నీడిల్తోటే అసలు భలే స్టిచ్ చేసుకునే వాళ్ళండి మన అమ్మ వాళ్ళు. అలా అలా ఎంతోమంది ఇంట్లోనే చక్కగా స్టిచ్ చేసుకునేవాళ్ళు. చూసారు కదా, ఈ విధంగా మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమేనండి. మీకు ఇది ఎలానే కాకోకుండా మీకు ఏదన్నా ఫ్లవర్ షేప్ కూడా చూపిస్తాను, కావాలంటే చూడండి. ఇప్పుడు ఈ విధంగా మనం డ్రా చేసుకున్నాం అనుకోండి, కనిపిస్తుంది కదా. ముందుగా మనం ఇక్కడ తీసుకోవాలండి, ఎందుకంటే ఇది ఫ్లవరు పైనుంచి కిందకి రావాలండి. ఎందుకంటే మనకి చెమ్కీస్ అనేది ఆపోజిట్ సైడ్కి ఈ విధంగా ఎలా అయితే పెట్టుకుంటామో అప్పుడు మనకి నీట్గా వస్తుంది కాబట్టి పైనుంచి మనం స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని పైకి ఇలా అనేసుకుంటాము. మనకి లైన్ కరెక్ట్గా డిజైన్ ఎక్కడైతే ఉందో అక్కడే కరెక్ట్గా తీసుకోవాలండి. అప్పుడే మనకి షేప్ కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. వీడియో లెంది అయిపోయిందని మాత్రం స్కిప్ చేసుకుంటూ చూడమాకండి, మొత్తం చూస్తేనే మీకు మొత్తం క్లియర్గా అర్థమవుతుంది.
ఇప్పుడు సెకండ్ లైన్ స్టిచ్ చేసుకోవాలండి. ఒక లైన్ అయిపోయింది కదా, మళ్ళీ ఇక్కడే మనం సెకండ్ లైన్ కూడా మళ్ళీ స్టార్టింగ్ నుంచి వెళ్తాము. మీకు చూపించడం కోసం అయితే నేను స్లోగా స్టిచ్ చేస్తున్నానండి. ఫ్లవర్ షేప్ అయినా లీఫ్ షేప్ అయినా ఏ షేప్ అయినా కానీ చెమ్కీ వర్క్ అంటే ఇదే విధంగా స్టిచ్ చేస్తామండి. మొత్తం లీవ్స్ అనే చెమ్కీస్ అన్నీ కూడా పైకి తిరిగి ఉంటాయన్నమాట. ఒకసారి మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత చూపిస్తాను మొత్తం ఎట్లా వచ్చింది అనేది. చూసారు కదా, మొత్తం అయితే ఫిని ఫినిష్ చేసేసానండి. బాగా వచ్చింది కదా. ఇలానే లీవ్స్ అయినా ఏదైనా సరే మనం ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోవటమేనండి. చూసారు కదా ఎలా ఉంది. ఈ చెమ్కీ వర్క్ అయితే బాగా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో అయితే మళ్ళీ కలుద్దాము. దానికన్నా ముందు ఇప్పటి వరకు చూసారంటే మీకు ఎంతో కొంత నా ఛానల్లో నా వీడియోస్ నచ్చినట్లయితేనే చూసుంటారు. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.